breaking news hyderabadలోని gudimalkapurలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. జలమండలి వాటర్ ట్యాంక్ పై ఎక్కిన యువకుడు ప్రమాదవశాత్తు కింద పడి మరణించాడు. తన మామతో కలిసి కార్యాలయానికి వచ్చిన కిశోర్ కుమార్ అనే యువకుడు అక్కడే ఉన్న వాటర్ ట్యాంక్ పై ఎక్కి ప్రమాదవశాత్తు కింద పడినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో అతని తలకు తీవ్ర గాయాలు కావడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి గంగాధర్ ప్రస్తుతం అక్కడే ఉన్నారు. గంగాధర్, చెప్పండి, అసలు ఏం జరిగింది? ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఏంటి?
అవును మోనికా, ఇది నిజంగా విషాదకరమైన ఘటన. హైదరాబాద్ లోని గుడిమల్కాపూర్ లో జలమండలి వాటర్ ట్యాంక్ పై ఎక్కిన కిషోర్ కుమార్ అనే యువకుడు ప్రమాదవశాత్తు కింద పడిపోయాడు. కిషోర్ మామ అరుణ్ తో కలిసి జలమండలి కార్యాలయానికి వచ్చాడు. అప్పుడు మామ తన పనిలో నిమగ్నమై ఉన్నప్పటికీ కిషోర్ వాటర్ ట్యాంక్ రెండో అంతస్తులోకి ఎక్కాడు. ఈ సమయంలో ప్రమాదవశాత్తు కింద పడి అతని తలకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ గాయాల కారణంగా అతడు మృతి జరిగినట్లు తెలుస్తోంది. అనుమానాల ప్రకారం కిషోర్ మామిడి పండ్లు తెంపేందుకు వెళ్ళినప్పుడు అతని కాలు జారి కింద పడ్డాడని సమాచారం అందింది మోనిక. మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు మోనిక.
ఈ ప్రమాదం ఎంత భయంకరంగా మారిందో చెప్పండి.
ఇది ప్రపంచంలో కొంత వరకు ప్రతి చిన్న తప్పిదం కూడా చాలా పెద్ద ప్రాణహానికి దారితీస్తుంది. కిషోర్ కింద పడడం సమయంలో అతని తలకు తీవ్ర గాయాలు కావడంతో ఆయన అక్కడికక్కడే మరణించాడు. ఇది నిజంగా విషాదం మోనిక.
కిషోర్ ఏ పని కోసం జలమండలి కార్యాలయానికి వచ్చాడు?
తన మామ అరుణ్ తో కలిసి జలమండలి కార్యాలయానికి వచ్చాడు. అది సాధారణంగా అతను తన మామతో కలిసి వస్తున్నప్పుడు జరిగే ఒక అలవాటు మాత్రమే మోనిక.
ప్రమాదం ఎలా జరిగిందని తెలుస్తోంది?
అనుమానాల ప్రకారం కిషోర్ మామిడి పండ్లు తెంపేందుకు వెళ్ళినప్పుడు వాటర్ ట్యాంక్ ఎక్కడం మరియు కాలు జారి పడడం వల్ల ఈ ప్రమాదం జరిగింది మోనిక.
రైట్ గంగాధర్, కిషోర్ మరణం ఎంతో విషాదకరం. ఈ ఘటన మనకు ఒక హెచ్చరికగా నిలుస్తోంది. కొన్నిసార్లు కొన్ని అలవాట్లు కూడా పెద్ద ప్రమాదాలకు దారితీస్తాయి. మనం ప్రతి చర్యలో జాగ్రత్తగా ఉండాలి. మృతుని కుటుంబాలకు మన నివాళులు. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.